అందరికీ నమస్కారం. నేను మీ మాధవ్ అడ్వకేట్. సో చాలామంది ఎంప్లాయీస్ చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ నుంచి సడన్గా టెర్మినేట్ అయిపోతూ ఉంటారు. అలా టెర్మినేట్ ఎందుకు అవుతున్నారు అంటే వాళ్ళు చేసే పని నచ్చకో లేకపోతే సో వాళ్ళు నచ్చకుండా టెర్మినేట్ చేస్తూ ఉంటారు. మరి అలా టెర్మినేట్ చేసినప్పుడు వీళ్ళకంటూ కొన్ని లీగల్ రైట్స్ ఉంటాయని మీరు తెలుసుకోవాలి. లీగల్ రైట్స్ ఏంటంటే, సో ఇన్ కేసు ఒక ఎంప్లాయీని మాత్రం సడన్గా టెర్మినేట్ చేస్తే ఆ ఎంప్లాయీకి కంపెనీ నుంచి కాంపెన్సేషన్ పొందే హక్కు ఉంటుంది. సో ఎలా ఎలా పొందాలి అంటే, సో మనకి మినిమం వన్ ఇయర్ అనేది కంపెనీలో మీరు కానీ పనిచేసి ఉంటే మీకు కాంపెన్సేషన్ పొందే హక్కు, రైట్ అనేది ఉంటుంది. సో ఆ కంపెనీ నుంచి మినిమం టూ మంత్స్ శాలరీ అనేది ఆ కంపెనీ నుంచి మీరు తీసుకోవచ్చు. ఇన్ కేస్ అలా ఇంటిమేషన్ లేకుండా సడన్గా టెర్మినేట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు డైరెక్ట్గా లేబర్ కోర్ట్స్ని కానీ లేదా హైకోర్టు ద్వారా అప్పీల్ చేసుకొని మీరు యొక్క లీగల్ రైట్స్ అనేది మీరు ఆ, తెలుసుకోవచ్చు. సో మరిన్ని ఫుల్ ఈ యొక్క వీడియో సంబంధించి ఈ లేబర్ లా గురించి పూర్తి వీడియో మీరు తెలుసుకోవాలంటే మన కింద ఉన్న డిస్క్రిప్షన్ని ఫాలో అవ్వండి. సో మన యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసరికి INDIAN LAW LEDGER. యూట్యూబ్లో ఛానల్ యూట్యూబ్ని ఫాలో అవ్వండి. యూట్యూబ్లో ఫుల్ వీడియో పెట్టడం జరిగింది. సో మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో అలా టూ మంత్స్ ఎవరైనా కంపెనీ నుంచి కంపెన్సేషన్ తీసుకోకపోతే మీరు కోర్టును అప్రోచ్ అవ్వచ్చు అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. సో దీని మీకంటూ కొన్ని రైట్స్ ఉన్నాయని కూడా మర్చిపోవద్దు. సో అలాంటి రైట్స్ ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆ, ధైర్యంగా కంపెనీలో పనిచేయగలుగుతారు. Thank you very much guys.